హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి కూడా చిన్న పెద్ద తేడా లేకుండా హెయిర్ అనేది వైట్గా ఉంది. సో వైట్గా ఉండే హెయిర్ను మనము బ్లాక్గా ఎలా మార్చుకోవాలి, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనము వైట్గా ఉండే హెయిర్ను బ్లాక్గా మార్చుకోవచ్చు. సో ఇందులో మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మనము ఈ హెయిర్ డైకి వాడిన వస్తువులు కూడా అన్నీ న్యాచురల్గా ఇంగ్రీడియంట్సే. సో మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఇంకెందుకు లేట్ చేయటం, ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎక్కువ మంది చూస్తున్నారు, ఎవ్వరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇంకా లేట్ చేయకుండా ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కన్నా స్టీల్ బౌల్ ఒకటి తీసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చి మనం మంచినీళ్ళు అనేది వేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి టీ పౌడర్ అనేది వేసుకోవాలి. సో మీకు ఏ టీ పౌడర్ అందుబాటులో ఉంటుందో ఆ టీ పౌడర్ అనేది వేసుకోండి. నేను ఇక్కడ ఓన్లీ టీ పౌడర్ అనేది వేసిన, మీరు కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఒక్క స్పూను. సో టీ పౌడర్ వేసేసినాక మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని తర్వాత ఒక అర్ధ స్పూను మెంతులు అనేది వేసుకోవాలి. సో మెంతులు పౌడర్ కన్నా మెంతులే వేసుకోవాలండి. ఈ హెయిర్ డైకి వచ్చేసి మనము మెంతులే వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక్క రెండు ఇంచులంతా అల్లం వేసుకోవాలి. సో అల్లం వేయటం వల్ల మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకు డాండ్రఫ్, హెయిర్లు అనేది చిన్న చిన్న గుల్లలు అనేది వస్తూ ఉంటుంది, అదంతా కూడా ఈజీగా పోతుంది. సో మనము మెంతులు, ఈ టీ పౌడరు, అల్లము అన్నీ వేసినాం కదా, ఒకసారి మిక్సింగ్ అనేది చేసుకొని స్టవ్ వచ్చి మనము ఐలో పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకొని బాగా కొంచెం ఉడికించుకోవాలి. సో మనకు ఉడకంగా ఉడకంగా కొంచెం కలర్ అనేది మారుతుంది కదా, అప్పుడు అనేది మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ప్లీజ్ ఈ వీడియోస్ చూసేవాళ్ళు లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇక్కడైతే కనుక ఉడికైతే స్టార్ట్ అయింది చూడండి. ఇంకొంచేపు అయితే ఉడకల్లా. సో చాంచేపు ఉడకాలేం అవసరం లేదండి, కొంచెంసేపు ఉడికితే మనకు సరిపోతుంది. నీళ్ళు అనేది కొంచెం మనకు రెడ్ కలర్లో చేంజ్ అయిపోతాయి. సో ఈ మాదిరిగా ఉడికినాక తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకోవాలి. సో పూర్తిగా సలార్పినాక ఏం చేయాలనేది చెప్తాను. సో ఈ మాదిరిగా అయితే మనము బాగా మిక్సింగ్ అనేది చేసుకున్నాక తర్వాత మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సో పక్కన పెట్టేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే కనుక పూర్తిగా సలార్పినాయి. ఐరన్ కడాయి అయితే తీసుకోవాలి. సో ఒకవేళ మీ దగ్గర ఐరన్ కడాయి లేకపోతే కనుక నార్మల్దైనా తీసుకోండి.
సో నేను ఇక్కడ పౌడర్లు వచ్చి ఇండిగో పౌడరు, అలాగే ఎన్నా పౌడరు, తర్వాత అలోవెరా పౌడర్ అయితే తీసుకున్నాను. సో నా దగ్గర అయితే అలోవెరా పౌడర్ ఉంది కాబట్టి పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర లేదంటే కనుక ఫ్రెష్ అలోవెరా అయినా తీసుకోండి. సో ఎన్నా పౌడర్ ఒక్క స్పూన్ వేసినాను. తర్వాత ఇండిగో పౌడర్ అయితే ఒక నాలుగు స్పూన్లు, అలోవెరా పౌడర్ వచ్చేసి ఒక్క స్పూను. సో మనం ఎన్నా పౌడర్ ఒక్క స్పూన్ వేస్తే ఇండిగో పౌడర్ వచ్చేసి నాలుగు స్పూన్లు వేసుకోవాలి. సో క్వాంటిటీ ఆ మాదిరిగా ఉండాలి. సో పౌడర్లు అన్నీ వేసేసినాక ఒకసారి మిక్సింగ్ చేసేసుకొని తర్వాత మనము డికాషన్ రెడీ చేసినాం కదా, ఆ డికాషన్ కొద్ది కొద్దిగా వేసుకుంటా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో మొత్తం కూడా వంటలు లేకుండా మనము మిక్సింగ్ అనేది చేసుకోవాలి. కొద్ది కొద్దిగా మనము డికాషన్ వేసుకుంటానే మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే పతలాగా అయిపోతుంది. సో మనకి ఎంత అవసరమో అంత అనేది వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకున్నామంటే కరెక్ట్ క్వాంటిటీ అనేది సరిపోతుంది. సో ఈ మాదిరిగా బాగా మనము స్పూన్తోనే మిక్సింగ్ అనేది చేసేయాలి. సో కొంచెం గట్టిగా ఉండేది అనిపించి ఇంకా కొద్దిగా మనము డికాషన్ అనేది వేసుకోవాలి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకున్నాక బాగా మిక్సింగ్ అనేది చేసుకొని, సో ఈ ప్రాసెస్ అంతా కూడా నైట్ టైంలో చేసుకోండి. మార్నింగ్ అనేది ఈ ప్యాక్ అనేది హెయిర్కి అనేది అప్లై చేసుకోండి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ మాదిరిగా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని తర్వాత మనం మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అలాగే వదిలేసేయాలి. సో నైట్ టైంలోనే మనము ఈ మాదిరిగా కలిపేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ అనేది బాగుంటుంది. సో ఆ మాదిరిగా అయితే చేయండి. ఒకవేళ మీకు టైం లేదంటే కనుక సో ఒక్క రెండు గంటల సేపు అన్నా అలాగే వదిలేసేయాలి. ఈ మాదిరిగా అంతా మిక్సింగ్ అనేది చేసుకున్నాక రెండు గంటల సేపు అలాగే వదిలేసి తర్వాత అయినా హెయిర్కి అనేది డై వేసుకోవచ్చు. మీకు టైం ఉంటే నైట్ టైంలోనే ఈ మాదిరి కలిపేసి పెట్టుకున్నారంటే మార్నింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి తీసేసి మూత పెట్టేసుకొని సో మార్నింగ్ అయితే చూద్దాం. మార్నింగ్ చూడండి బ్లాక్ కలర్లో మారిపోయింది. సో ఈ మాదిరిగా బ్లాక్ కలర్లో మారిపోతుంది, ఎందుకంటే మనం నైట్ కలిపేసి అలాగే పెట్టేసినాం కాబట్టి మార్నింగ్ అనేది మనకి ఈ మాదిరిగా అయితే వచ్చింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే చేత్తోనే బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఒకసారి మళ్ళీ కూడా తర్వాత హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. హెయిర్కి వచ్చేసి మనం ఎలాంటి ఆయిల్ అనేది ఉండకూడదు. సో ఆయిల్ లేకుండా మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకు వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారిపోతుంది. సో ఈ మాదిరిగా మనము వారానికి రెండు సార్లు అనేది చేసినారంటే సో వన్ మంత్ లోపలనే మీకు హెయిర్ అనేది బ్లాక్గా మారిపోతుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ అనేది రాదు. సో ఈ మాదిరిగా అనేది మనం హెయిర్కి అనేది మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. సో లైన్స్ లైన్స్ మాదిరిగా అయినా తీసి మనము అప్లై చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పైన అయినా అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ వైట్ హెయిర్ ఉందో అక్కడైనా మనం డై అనేది అప్లై చేయవచ్చు, లేదంటే హెయిర్కి అంతా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసినాక మనము ఒక అర్ధ గంట సేపు ఉన్నిచ్చే చాలండి, ఎక్కువ ఛాన్స్ సేపు కూడా ఉన్నియాలని అవసరం లేదు. సో మొత్తం కూడా హెయిర్కి అనేది డై వేసేసినాక మొత్తం మనము ఈ మాదిరిగా గంట అనేది కట్టేసుకొని ఒక అర్ధ గంట సేపు అలాగే వదిలేసేయాలి. అర్ధ గంట తర్వాత మనము షాంపూ వేసుకొని అయినా వాష్ చేసేసుకోవచ్చు, నార్మల్ వాటర్తో అయినా వాష్ చేసేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసిన చూడండి. సో ఒక అర్ధ గంట తర్వాత నేనైతే కనుక వాష్ చేసేసినాను. చూడండి ఎంత బాగా వచ్చింది, సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. సో నాకు కూడా వైట్ హెయిర్ అయితే ఎక్కువే ఉండింది. నేను కూడా ఈ హెయిర్ డై ట్రై చేసినానండి, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మన సబ్స్క్రైబ్ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. చూడండి ఎంత బాగుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది, అలాగే సిల్కీగా స్మూత్గా చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా ఒత్తుగా పెరుగుతుంది, మనకు డాండ్రఫ్ కూడా పోతుంది అనమాట. సో ఎన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి ఈ హెయిర్ డై వల్ల. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో మీకు అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటా ఉన్నాను. సో యూస్ఫుల్ అయింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చేతులకైతే కనుక సోప్ వేసి కడిగినా కూడా బ్లాక్నెస్ పోలేదు. సో హెయిర్ కూడా అంతేనండి.